నమస్తే అండి, నేను USHA. ఏంటి ఉషక్క అన్నం పెట్టుకుంటున్నావు, మమ్మల్ని కూడా భోజనానికి రమ్మంటావా అని అనుకుంటున్నారా? తప్పకుండా మా ఇవాళ స్పెషలే ఖచ్చితంగా. ఎందుకంటే ఒక్క చుక్క నూనె కూడా వేయకుండా పాతకాలం పద్ధతిలో గోంగూర పచ్చిమిర్చి రోటి పచ్చడి చేశాను. అద్భుతంగా ఉంది, మీరు తింటే ఉంటుంది అసలు మీరు మర్చిపోరనమాట. ఇప్పుడు మనకి కనిపించే టేస్ట్లు ఏవి కాదు, అదొక రకమైన డిఫరెంట్ టేస్ట్. ఎంతైనా పాతకాలం పచ్చడి కదా, అంతే బాగుంటుందన్నమాట. నాయనమ్మ చేసేటప్పుడు అది నాకు గుర్తొచ్చింది, ఒకసారి మనం కూడా ట్రై చేస్తే ఎలా ఉంటుందా అని మొదలుపెట్టా. నా ఛానల్లో ఉంటుంది నేను ఎలా చేశానో ఒక్కసారి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు మాత్రం మనము ఇంట్లోనే ప్రతిరోజు నేను మీగడ తీస్తున్నాను కదా, నెయ్యి ఇవాళే కరగబెట్టా, అది ఈ పచ్చడి కోసమే కరగబెట్టా. మనం ఇంట్లో చేసుకున్న నెయ్యి, గోంగూర రోటి పచ్చడి, వేడి వేడి అన్నం, దానిలోకి కచ్చాపిచ్చాగా దంచిన ఉల్లిపాయలు, ఒక్కొక్క ముద్దకి ఆ ఉల్లిపాయలు తగులుతుంటే టేస్ట్ మరి మీరే ఊహించుకోవాలి ఎంత అద్భుతంగా ఉంది అని చెప్పి. నాకు మాత్రం బాగా నచ్చింది. నేను ఇది 2 రోజులైనా సరే ఒక్కదాన్ని తినేస్తాను. సూపర్ అబ్బా.